కూతురు లేచిపోయిందంటే చిన్న కూతురు లోపల ఉన్నట్టే కదా.
నానమ్మ నానమ్మ, నా బంగారు తల్లి కదా, డోర్ తీయవే.
తెలుస్తా.
తీస్తావా? తీ, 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 తీ.
చస్తే తీయను. పెద్ద చిన్న లేకుండా ఎంతెంత మాటలు అన్నావే నా కొడుకుని, ఒకసారి గుర్తు చేసుకో.
శ్రీ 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 కొండవీటి వీర వెంకట పట్టాభిరామయ్య గారి వంశం. ఇప్పుడేమైందమ్మా? ఎన్ని మాటలన్నారు, ఎన్ని మాటలన్నారు. ఏమన్నారేమన్నారు? అక్కను చూసి నేర్చుకోవాలా? అక్క పొద్దున్నే లేచి యోగా చేసి స్నానం చేస్తదా, పూజగా సర్ది పూజ చేస్తదా, తులసికోట చుట్టూ తిరిగి దండం పెట్టుకుంటదా, రామాయణ భారతాలు చదివి వినిపిస్తుందా, అది తన చదువుతో పాటు. ఫైనల్ గా నాన్న నేను చెప్పొచ్చేది ఏంటంటే, సైలెంట్ గా ఉన్న వాళ్ళందరూ పద్ధతైన వాళ్ళు అనుకున్నారు మీరు. చూసారా వెళ్ళిపోయి ఎంత పెద్ద జరికిచ్చిందో మీకు. హ్మ్. ఏ పాపం తెలియని నన్ను మాత్రం ట్రైన్ లో జతకొచ్చేశారు. మీ తల్లి కొడుకుల్ని చూస్తుంటే నాకు తెగ జాలేస్తుందబ్బా. తిక్క కుదిరిందా?
ఓ అప్ప, ఇదిగో నే తాళం కప్ప.
దేనికి?
నేను చెప్తానమ్మా, ఈ రెండు వేళలో ఒకటి పట్టుకో.
నాన్న నాలాగా? హ్మ్.
రా, అమ్మాయిని రూమ్ లో వేసి తాళమేసేరా.
ఎందుకు? నేనేం చేశాను?
అంత పద్ధతిగా ఉన్న అదే అలా చేసిందంటే అసలే తింగరదాన్ని. నేను నిన్ను నమ్మను. రేయ్, లాక్కెళ్ళిపోండ్రా. లాక్కెళ్ళండి.
పట్టుకోండిరా బాబు. దీనికి ఇట్టకి తిక్క కుదర్చాలి, లోపల పడేయండి.
రెండో వేలు ఏమనుకున్నావు నాన్న?
అది కూడా అదే.
అయ్యా, చిన్న పాప కాలేజీ నుంచి ఎవరో ఇద్దరు కుర్రాళ్ళు మిమ్మల్ని కలవడానికి వచ్చారయ్యా.
రమ్మను.
వీళ్ళేనండి అయ్యా.
Good morning sir.
ఏం కావాలి?
సో బేసిక్ గా మా కాలేజ్ లో యాన్యువల్ డే కి డ్రామా వేస్తున్నాం. అందులో హీరోయిన్ క్యారెక్టర్ గా మన అమ్మాయి సహస్రనేమని ప్రిన్సిపల్ గారు పంపారు.
ఒరే కుర్చీలు తాండ్రా.
అయ్యో పెద్దవారు, కిందే కూర్చుంటా.
ఏ కథం డ్రామాగా చేస్తున్నారు?
అదేనండి, రామాయణము మహాభారతము మిక్సీలేసి గిరగిర తిప్పే తెలగుంటదో అలాగుంటదండి.
ఇదో వెరైటీ డ్రామా.
మా ఏదో వెరైటీ డ్రామా వేస్తున్నారంట, దా బిందు గాని.
ఉమ్, ఇప్పుడు దాకా ఎన్నో రామాయణం చాలరా బాబు, గుడ్డమ్మాయికి టిఫిన్ పెట్టాలి. కూర్చున్నావుగా.
ఓ ఇక్కడే ఉంది.
ఈ మధ్య కుర్రాళ్ళు బాగా రాస్తున్నాయా?
ఆ వేషాలు కూడా బానే వేస్తున్నారు, కానివ్వండి.
ఓపెన్ చేస్తే కృష్ణుడు సీతను ఎత్తుకెళ్తాడు సార్. సీత అంటే మన శాస్త్రే.
ఏంటి, సీతను కృష్ణుడు ఎత్తుకెళ్ళాడా?
ఒరేయ్ అబ్బాయి,
అమ్మా ఇక్కడ హైలైట్ ఏంటో తెలుసా?
దానికేంలే, ఇక్కడ నీ చిన్న కూతురు కూడా జంప్ రా బాబు.
ఏంటి మావా నా టైము? ఆ రోజు ట్రైన్ నుంచి జంపు, ఈ రోజు ఇంటి నుంచి జంపు.
అన్ని చోట్ల వెతికావా?
అన్ని చోట్ల ఎతికాను రా, ఎక్కడా కనపడలేదు.
ఇదే నాకేసింది.
ఇది వీళ్ళిద్దరు ప్లాన్ అయి ఉంటుంది. ఇద్దరిని ముక్కలు ముక్కలుగా నరికి నూతులు పడేయండిరా. రేయ్ కార్లు తీయండిరా. బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ అన్ని చోట్ల వెతకండి.
అలాగే అయ్యా.
ఏయ్, ఆగండ్రా. చిన్న కుర్రాడు, నేను చూసుకుంటా.
ఎవడు భయ్యా కుర్రోడు? Student student power. Basketball player ని కొడితే ఎక్కడికి వెళ్తావో నీకే తెలియదు. ఫైటర్ ని తంతే ఒక్కొక్కడికి బొక్కలు ఇరుగుతాయి రో.
ఓ?
ఏంటి ఏమన్నా చిన్న కుర్రోడ్నా?
ఏ వస్తానా లేవా?
చూసుకుంటావా? చూసుకోరా, చూసుకో చూసుకో.
రే, వాడు రాకుండా నువ్వు వచ్చావేంట్రా?
అయ్యా, మీరు చెప్పినట్టే అందరిని కొట్టి నూతిలో పడేసిండయ్యా.
మరి నిన్ను వదిలేశాడేంటి?
మీకు చెప్పడానికి ఎవరో ఒకరు ఉండాలి కదయ్యా.
ఎలా తప్పించుకుందిరా?
ఇదిగో ఇలా మీరే నిచ్చినేసి మీరే పారిపోయేటట్టు చేసి మీరే క్వశ్చన్ వేస్తే ఎవరికి యూజ్ అంకుల్? మళ్ళీ క్లారిటీ లేని సీన్కో ఫైట్ ఒకటి. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఈ నిచ్చెన ఎవడేశాడ్రా ఇక్కడ?
అక్కడ అమ్మాయి అడ్డంగా ఉందని మీరే కదా అన్నారు. అక్కడ తీసేశారు, ఇక్కడ వేసేశారు. అబ్బా.
అన్నం తింటే ఆకలి తీరుతుంది, నీళ్లు తాగితే దాహం తీరుతుంది. నిలకడలేని అమ్మాయిని ప్రేమిస్తే ఇదిగో ఇలా దోల తీరుతుంది. ఇప్పటి వరకు నాకు నచ్చని పనులు చేసినా ఎందుకు ఊరుకున్నానో తెలుసా? వాటితో నువ్వు హ్యాపీగా ఉన్నావు కాబట్టి. చిన్నప్పుడు నీకు నడక నేర్పించడానికి నీ చేయి పట్టుకున్నాను. ఇప్పుడు నీ జీవితం బాగుండాలని నేను మందలిస్తున్నాను. అయినా ఇంట్లోంచి కూడా చెప్పకుండా వెళ్ళిపోయిందంటే ఎవరితో లేచిపోయిందో.
వసే,
ఏంటమ్మా?
నువ్వు మీ నాన్న కలిపితే నా గుండెరా, అది రెండు ముక్కలుగా చీలుతుంటే బాధగా ఉందిరా.
నాన్న వసి, ఇంట్లో ఒకే మాట, ఒకే ఆలోచన, ఒకే అభిప్రాయం ఉండాలని నా కోరికరా. ఆ కోరిక తీరాలంటే మీ నాన్నైనా నీ మాట వినాలి, లేదా నువ్వే.
ఆ చెప్పు సూరమత. ఆ అందాయి ఫొటోస్ అందాయి. ఒకసారి అబ్బాయికి చూపించాక ఏ విషయం చెప్తా. రై, నేను నిన్ను మూడే మూడు ప్రశ్నలు అడుగుతాను, సమాధానం తెలిస్తే చెప్పు, వదిలేస్తాను. ఆ అమ్మాయి ఏమై ఉంటుంది? ఎక్కడికి వెళ్ళింది? ఎందుకు వెళ్ళింది? చెప్పరా. మౌనం సమాధానం చెప్పదురా, తమరు నోరే చెప్పాలి. చెప్పు.
తెలియదు నాన్న, నాకు తెలీదు.
అలా నెమ్మదిగా కాదు, నా చెవులు కనబడేటట్టు చెప్పు. అర్థం కాని నీ మనసుకి అర్థమయ్యేటట్టు చెప్పు.
నాకు తెలీదు, తెలీదు, తెలీదు. కానీ నాకు తెలిసిందల్లా ఒక్కటే, తను కూడా నన్ను ప్రేమిస్తుందని.
చూసావా వాడేం మాట్లాడుతున్నాడో? నువ్వు రోజు పూజ చేసి ఆ దేవుణ్ణి అడుగు, వాడికి బుద్ధి ఇమ్మని.
కుదిరితే అదే దేవుణ్ణి సహస్ర ఎక్కడుంది అడుగమ్మా.
ఏయ్, రారా. కనిపించి మాయమైపోయే అమ్మాయి మాయలో పడి వాడి టైం వేస్ట్ చేసుకోవద్దని చెప్పు. ఇదిగా ఈ ఫోటోలు చూపించి ఈ అమ్మాయితోనే వాడి పెళ్ళని చెప్పు. తీసుకో. ఎలా
వసి, మీ నాన్న నీకు ఈ ఫోటోలు ఇమ్మన్నాడు రా. ఈ అమ్మాయితోనే నీ పెళ్ళి అంట.
Where are you, Sahasra? Where are you, Sahasra? Where are you, Sahasra?
అమ్మాయి గారు లేరు. ఆ, సార్ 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 ఆ, సార్, అమ్మాయి గారు లేరు సార్. సార్, అమ్మాయి గారు దూకేశారు. నేను ఎక్కడున్నారో ఏంటో సార్.